నాకు 2 రోజుల నుండి జలుబు తుమ్ములు. నా వాలకం చూస్తే కరోనా వచ్చినట్టే ఉంది. ఈ ఓనర్ గాడే నా కంటిచ్చినట్టున్నాడు దరిద్రుడు. ముందే లైఫ్లో చాలా హోప్స్ పెట్టుకున్నా ఒక స్ట్రీట్ డాగ్తో ఫ్రెండ్షిప్ చేయాలని.
రేయ్ రండిరా పోదాం, జల్దీ రండి.
వస్తానం వస్తానం, నడవండి నడవండి.
ఏందోరా నీతో వస్తే ఏమీ లాభం లేదు. ఎండగడ్డి లేదు, పచ్చిగడ్డి లేదు. అసలు మేమేం తింటామో మాకే క్లారిటీ లేదు.
నాకు కూడా లేదు.
ఇది మిరపకాయనా? అబ్బో, ఏదో విచిత్రమైన కాయలాగుంది. నమిలి నమిలి దవడలు నొస్తున్నాయి. I think ఇది బబ్లకం అనుకుంటా. ఎవరు చూడట్లేదు కదా, ఇది నాకు నమల రావట్లేదని తెలిస్తే మా సంఘంలో నా పరువు పోతుంది. ముఖ్యంగా ఆ సురేష్ గాని కంట్లో పడొద్దు. దీన్ని వీడియో తీసి సంఘం గ్రూప్లో పెడతాడు నన్ను. అటు పక్కన ఎవడో వస్తాడు, ఇటు పక్కన కూడా ఎవడో వస్తాడు. కావాలని నన్ను ఎవరో వీడియో తీస్తున్నారు. బాగా నమిలి కవర్ చేయాలి. నాకన్నీ నమలొచ్చినట్టే బిల్డప్ ఇస్తా.
ఏ దూర తీరాలలో ఉందో అనిది.
ఎవడ్రా పాటలు పాడేది ఈ టైంలో? రే దరిద్రులారా, ఈ చెరువులో ఇట్లిట్లా ఎంతసేపు ఈదుడు? ఏదో ఒక తీరానికి చేరాలి కదా.
అవును.
అక్కడేమో ముందే బంగాళాఖాతంలో అల్పపీడనం తీరం దాటిందట. కానీ ఇక్కడ మనం ఏ తీరం దాటట్లేదు.
ఏ పక్కకు.
ఈ తీరం దాటేలోపు నా అంత్యక్రియల తీరం దాటేలా ఉన్నాయి. దరిద్రులారా, నన్ను కొట్టంపో.
హే జోక్ ఆఫ్ the year, చప్పట్లు. రేయ్ ఇది నా ప్లేస్లే.
ఈడెక్కడికెళ్ళినా ఆ ప్లేస్ నాదే అంటాడు. ఇల్లు లేదు, కొంప లేదు.
అవును, పెద్ద ముష్టోడు వీడు.
ఏ పోండిరా, ఇది నా ఏరియా, చంపుతా.
రై, ఈయన్ని ముందు సంపి పడేయాలరా, నాకు బీపీ లేస్తాంది.
మీరు నన్ను ఏమి చెయ్యలేరురా, నేను పశుపతిని.
నీ ముఖం పతి. ఇంకెంతసేపు నా వీడియో చూస్తారు? చూసింది చాలు, కానీ నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేకపోతే నేను అలుగుతా, బొంగమూతి పెట్టుకుంటా. I hurt.